Audio Jungle.
Collinear points సరేఖీయ బిందువులు. మూడు అంతకంటే ఎక్కువ బిందువులు ఒక సరళ రేఖపై ఉంటే ఆ బిందువుల్ని సరేఖీయ బిందువులు అంటాం. Three or more points lie on the same line, then they are said to be collinear points. Three or more three points ఇచ్చి అవి కొలీనియరా కాదా అన్నది తెలుసుకోవడం ఎలా అంటే, sum of two distances AB, BC and CA is equal to the third distance. అంటే AB plus BC, ABC, AB plus BC is equal to AC అయినట్లయితే ఏబిసి పాయింట్స్ కొలీనియర్ అవుతాయి. లేదా AC plus BC is equal to AB అయినా కొలీనియర్ పాయింట్స్ అవుతాయి. ఏబికి ఏసీ కలిపితే బీసీ వచ్చినట్లయితే ఆ పాయింట్స్ కొలీనియర్ పాయింట్స్ అవుతాయి. లేదా area of the triangle 0 అయిందనుకోండి, ఏరియా ఆఫ్ the triangle 0 అయితే ఆ పాయింట్స్ కొలీనియర్ పాయింట్స్ అవుతాయి. స్లోప్స్ ఈక్వల్ అయినా ఏవైనా రెండు ఏబి స్లోపు బీసీ స్లోపు రెండు లైన్స్ యొక్క స్లోప్స్ ఈక్వల్ అయినట్లయితే అవి సరే బిందువులు అవుతాయి. లేదా రెండు బిందువులు గుండా పోయే సరళ రేఖ సమీకరణం ఏబి లైన్ ఈక్వేషన్ కొనుక్కొని థర్డ్ పాయింట్ సిని అందులో సబ్స్టిట్యూట్ చేస్తే సాటిస్ఫై చేసింది అనుకోండి, అప్పుడు ఆ పాయింట్స్ కొలీనియర్ అవుతాయి. లేదా గ్రాఫ్ పేపర్ మీద అంటే రఫ్గా గ్రాఫ్ గీసుకుని ప్లాట్ the points, మనం ఆ పాయింట్స్ని గ్రాఫ్ మీద గుర్తించినట్లయితే ఒకే రేఖ మీద వచ్చినట్లయితే అవి సరేఖీ బిందువులు అవుతాయి. Which of the following are collinear points? క్రింది వాటిలో ఏవి సరేఖీ బిందువులు అని అడిగారు. నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు, వాటిలో ఏవి సరేఖీ బిందువులో ఫైండ్ అవుట్ చేయమన్నారు. మనం ఫోర్త్ ఆప్షన్ చూసినట్లయితే first point 3, 2, second point 3, 3 మరియు 3, 0. ఎక్స్ కోఆర్డినేట్స్ చూడండి, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది. ఎక్స్ కోఆర్డినేట్స్ అన్నీ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి కొలీనియర్ పాయింట్స్ అవుతాయి. ఎలాగో చూద్దాం. ఎక్స్ అక్షం మీద వై నిరూపకం 0 కాబట్టి ఫస్ట్ పాయింట్ని ప్లాట్ చేద్దాం, గుర్తిద్దాం. 3, 3.
ఫస్ట్ది 3, 2, 3, 2 ఇది ఏ. రెండోది 3, 3 ఇది బి. మూడోది 3, 0, ఎక్స్ యాక్సిస్ మీద why coordinate 0 కాబట్టి ఇక్కడ ఉంటుంది 3, 0 ఇది సి. ఈ మూడింటిని యాడ్ చేసినట్లయితే మనకి ఏబిసి పాయింట్స్ ఒక లైన్ మీద వచ్చాయి కాబట్టి కొలీనియర్ పాయింట్స్ అవుతాయి. సో అన్ని అక్ష నిరూపకాలు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ కొలీనియర్ పాయింట్స్ అయ్యింది. A comma B plus C, B comma C plus A మరియు C comma A plus B శీర్షాలుగా కలిగిన త్రిభుజ వైశాల్యం ఎంత అని అడిగారు. కొలీనియర్ పాయింట్స్ అని చెప్పి త్రిభుజ వైశాల్యం ప్రాబ్లం తీసుకొచ్చారేట అని అనుకోకండి. చూడండి, ఫస్ట్ కోఆర్డినేట్ ఏముంది మనకి? A comma B plus C. X కోఆర్డినేట్ని why కోఆర్డినేట్ని add చేద్దాం రెండింటిని, A plus B plus C. Second పాయింట్లో B comma C plus A, X కోఆర్డినేట్ని why కోఆర్డినేట్ని add చేద్దాం, B plus C plus A. ఆర్డర్లో రాసినట్లయితే A plus B plus C. Third చూద్దాం, C comma A plus B, C plus A plus B. ఆర్డర్లో రాసినట్లయితే A plus B plus C. First పాయింట్లో ఎక్స్వై కోఆర్డినేట్స్ని యాడ్ చేస్తే మనకి A plus B plus C వచ్చింది. సెకండ్ పాయింట్లో కూడా ఎక్స్వై కోఆర్డినేట్స్ రెండింటిని యాడ్ చేస్తే A plus B plus C వచ్చింది. థర్డ్ పాయింట్లో కూడా ఎక్స్వై కోఆర్డినేట్స్ని యాడ్ చేస్తే మనకి A plus B plus C వచ్చింది. అంటే x1 plus y1 is equal to x2 plus y2 is equal to x3 plus y3 is equal to some constant. ఇలా వచ్చినట్లయితే మనకి ఇచ్చినటువంటి బిందువులు సరేఖీ బిందువులు అవుతాయి. సరేఖీ బిందువులు అయితే area of the triangle 0. So area of the triangle 0. Fourth option right answer. 4, P, 5, 6 మరియు 6, 8 బిందువులు సరేఖీయాలు అయితే పి యొక్క విలువ ఎంత అని అడిగారు. ఇచ్చిన బిందువులు సరేఖీ బిందువులు అయితే పి వాల్యూ ఎంత అని అడిగారు. మనకి ఆల్రెడీ సరేఖీ బిందువులు అని ఇచ్చారు కాబట్టి స్లోప్ మెథడ్ వాడుకుందాం. x1 y1, x2 y2, x3 y3.
X1లోంచి x2 తీయండి బై y1లోంచి y2. సరేఖీ బిందువులు కాబట్టి ఈక్వల్ చేయండి. అలాగే x2లోంచి x3 తీయండి, y2లోంచి y3. X1 y1 X okay 4 comma P, 5 comma 6, 6 comma 8. X1 y1 x2 y2 x3 y3 ఏం రాయవసరం లేదండి. 4లోంచి 5 తీయండి, 4 minus 5 by P minus 6 is equal to 5 minus 6 by 6 minus 8. 4 minus 5 అంటే minus 1 by P minus 6 equal 5 minus 6 అంటే minus 1 by 6 minus 8 అంటే minus 2. Minus minus get cancel. Minus 2 is equal to P minus 6. 6ని టైప్కి పీని అక్కడ ఉంచుదాం. P is equal to minus 2 plus 6. Minus 2 plus 6 అంటే 4. పీ వాల్యూ 4. కాబట్టి ఇచ్చిన బిందువులు సరేఖీ బిందువులు అయితే P value 4. Third option is the right answer. X comma 9, 0 comma 1 మరియు -6 -7 బిందువులు సరేఖీయాలు అయితే ఎక్స్ విలువ ఎంత అని అడిగారు. X comma 9, 0 comma 1, -6 comma -7. ఎక్స్లోంచి 0 తీయండి, x minus 0 by 9 minus 1 is equal to 0 minus 6, 0 minus of minus 6 by 1 minus 7, 1 minus of minus 7. X minus 0 అంటే x, 9 minus 1 అంటే 8 is equal to minus of minus plus 0 plus 6 అంటే 6 by 1 minus of minus plus 1 plus 7 అంటే 8. 8 8 get cancelled, x is equal to 6. So ఇచ్చిన బిందువులు సరేఖీయాలు అవ్వాలంటే ఎక్స్ వాల్యూ 6 అవ్వాలి. Third option is the right answer. 8 comma 1, k comma -4 మరియు 2 కామా -5 బిందువులు సరేఖీయాలు అయితే కే విలువ ఎంత? 8 comma 1, K comma minus 4, 2 comma minus 5, 8 minus k by 1 minus of minus 4 is equal to k minus 2 by minus 4 minus 5, minus 4 minus of minus 5, 8 minus k by 1 plus 4, k minus 2 by minus 4 plus 5, 8 minus k by 5 is equal to k minus 2 by minus 4 plus 5 అంటే 1. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. 8 minus k is equal to 5 into k minus 2. 8 minus k is equal to 5k minus 10. Minus 10 ఇటేపుకి, కేని ఇటేపు తీసుకోండి. 8 plus 10 is equal to 5k plus k. 6k is equal to 18. K is equal to 18 by 6. 6 3 is 18. So k is equal to 3. ఇచ్చిన బిందువులు సరేఖీయాలు కావాలంటే కే విలువ 3. So fourth option is the right option. A comma 0, 0 comma b మరియు 1 కామా 1 అనే బిందువులు సరేఖీయాలు అయితే 1 by a plus 1 by b ఎంత అని అడిగారు. A comma 0, 0 comma b, 1 comma 1. A minus 0 by 0 minus b is equal to 0 minus 1 by b minus 1. A minus 0 అంటే a, 0 minus b అంటే minus b is equal to 0 minus 1 minus 1 by b minus 1. Cross multiplication చేద్దాం. A into b minus 1 is equal to b. A into b ab, a into minus 1 minus a is equal to b. అంటే మనకి ఈ మైనస్ ఏని ఇటే తీసుకొచ్చినట్లయితే a plus b is equal to ab అని వచ్చింది. ఇది ఈక్వేషన్ 1. మనకు అడిగింది 1 by a plus 1 by b value అడిగారు. 1 by a plus 1 by b అంటే a plus b by ab.
AB LCM తీసుకున్నట్లయితే ఏకి ఏ క్యాన్సిల్ అయితే బి, బికి బి క్యాన్సిల్ అయితే ఏ వస్తుంది. బి ప్లస్ ఏ బై ఏబి అంటే ఏ బి ప్లస్ ఏ అన్న ఏ ప్లస్ బి అన్న ఒకటి కాబట్టి A plus B by AB అని రాసి మనకి ఫస్ట్ ఈక్వేషన్ నుంచి A plus B is equal to AB అని తెలుసు. So AB by AB that is equal to 1. So 1 by A plus 1 by B is equal to 1. మనకి ఇచ్చిన బిందువులు సరేఖీయాలు అయితే 1 by A plus 1 by B is equal to 1. So third option is the right answer. P 3, 4, Q 7, 7 మరియు PR is equal 10, PQR సరేఖీయాలు అయితే ఆర్ విలువ ఎంత అని అడిగారు. PQR collinear points అన్నారు. సో సేమ్ లైన్ మీద ఉంటాయి. P value 3, 4, Q 7, 7, R నిరూపకాలు తెలియదు కాబట్టి ఎక్స్, వై అనుకోండి. పిఆర్ డిస్టెన్స్ మనకి 10 యూనిట్స్ ఇచ్చింది. అంటే square root of x minus 3 whole square plus y minus 4 whole square. ఇరువైపులా వర్గం చేసినట్లయితే squaring on both sides we get 100 is equal to x minus 3 whole square plus y minus 4 whole square. ఆప్షన్స్ని observe చేద్దాం. 10 minus 3 అంటే 7, 10 minus 4 అంటే 6. 7 square plus 6 square not equal to 100. So first option కాదు. సెకండ్ ఆప్షన్ చూద్దాం. 11 minus 3 అంటే 8 స్క్వేర్, 11 minus 4 అంటే 7 స్క్వేర్. ఇక్కడ కూడా 100 రాదు. సో సెకండ్ ఆప్షన్ కూడా కాదు. థర్డ్ ఆప్షన్ చూద్దాం. 11 minus 3 whole square plus 10 minus 4 whole square, 8 square plus 6 square, 64 plus 36 is equal to 100. 100 is equal to 100 వచ్చింది కాబట్టి థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. Are యొక్క నిరూపకాలు 11, 10. 1 2 2 1 మరియు -2 5లతో ఏర్పడే త్రిభుజం ఎటువంటి త్రిభుజం అని అడిగారు. ఫస్ట్ పాయింట్ చూద్దాం. 1, 2 XY coordinates add చేద్దాం. 1 plus 2 is equal to 3. Second చూద్దాం. 2, 1 XY coordinates రెండింటిని యాడ్ చేద్దాం. 2 plus 1 is equal to 3. Third one -2, 5, ఇక్కడ కూడా XY coordinates రెండింటిని యాడ్ చేద్దాం. -2 plus 5 is equal to 3. అంటే x1 plus y1 is equal to x2 plus y2 is equal to x3 plus y3 is equal to 3 అనే ఒక కాన్స్టెంట్కి ఈక్వల్ అయ్యాయి. కాబట్టి ఇచ్చిన బిందువులు సరేఖీ బిందువులు అవుతాయి. సరేఖీ బిందువులు అయితే త్రిభుజం ఏర్పడదు. So fourth option is the right answer. P comma Q, M comma N మరియు P minus M, Q minus N బిందువులు సరేఖీయాలు అయ్యే నియమం ఏదని అడిగారు. P comma Q, M comma N, P minus M comma Q minus N. దీన్ని ఏ, దీన్ని బి, దీన్ని సి అనుకుందాం. ఏబి స్లోప్ కడదాం. AB వాలు is equal to AC వాలు. AB వాలు n minus Q by M minus P is equal to AC వాలు Q minus N minus Q by P minus M minus P. N minus Q by M minus P is equal to Q Q get cancelled minus N by P P get cancelled minus M, minus minus get cancelled. Cross multiplication చేద్దాం. M into N minus Q is equal to N into M minus P. M into N, Mn minus M into Q, MQ is equal to N into M, Nm minus N into P, NP. Mn Mn get cancel, ఎందుకంటే ఇటు వెళ్తే మైనస్ ఎంఎన్ అవుతుంది, ప్లస్ ఎంఎన్ క్యాన్సిల్ అయిపోతుంది. Minus MQ is equal to N minus NP. Minus minus get cancel. So NP is equal to MQ. So fourth option is the right answer. A comma 0, 0 comma B, 1 comma 1 బిందువులు సరేఖీయాలు అయ్యే నియమం తెలియచేయమన్నా. A comma 0, 0 comma B బిందువులు గుండా పోయే సరళరేఖ సమీకరణం, బిందువులు గుండా పోయే సరళరేఖ సమీకరణం x by a plus y by b is equal to 1. అంతర్ఖండ రూపం a 0 0 B, origin 0 0. So A 0 0 B బిందువులు గుండా పోయే సరళ రేఖ సమీకరణం x by a plus y by b is equal to 1. మూడో బిందువు 1, 1 సబ్స్టిట్యూట్ చేద్దాం. 1 by a plus 1 by b is equal to 1. So A 0 0 B 1, 1 బిందువులు సరేఖీయాలయ్యే నియమం 1 by a plus 1 by b is equal to 1. Second option is the right answer. క్రింది నిరూపకాలు ఒకే రేఖపై ఉండేవి ఏవి అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. 2, 0, -3, 0, 0, 2. 2 minus of -3 by 0 minus 0, -3 minus 0 by 0 minus 2. 2 plus 3 అంటే 5, 5 by 0, ఇక్కడ -3 by -2. Slopes equal అవ్వలేదు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ సరేఖీ బిందువులు కావు. సెకండ్ ఆప్షన్ చూద్దాం. 3, 4, 5, 6, 6, 7. 3 minus 5 by 4 minus 6, 5 minus 6 by 6 minus 7. 3 minus 5 అంటే -2, 4 minus 6 అంటే -2, 5 minus 6 -1, 6 minus 7 -1. 2కి 2కి 1 టైం క్యాన్సిల్ అయిపోతుంది, మైనస్ మైనస్ గెట్ క్యాన్సిల్, 1 వచ్చింది. 1కి 1కి 1 టైం క్యాన్సిల్ అవుతుంది, minus minus cancel, 1 is equal to 1. So second ఆప్షన్లో ఉన్నటువంటి పాయింట్స్ ఒకే రేఖపై ఉంటాయి.